సినిమా నటుడు పోసాని కృష్ణ మురళి అరెస్టు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయింది. ఏపీలో ఆయనపై మొత్తం 10కి పైగా కేసులు నమోదయ్యాయి. వైసీపీకి మద్దతుగా ప్రచారం చేసిన పోసాని కృష్ణ మురళి ఆ పార్టీ అధికారంలోకి రావడంతోనే రెచ్చిపోయారు. చంద్రబాబు, పవన్, లోకేష్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ ప్రత్యేకంగా ప్రెస్ మీట్లు పెట్టి మరీ తిట్టారు. అప్పుడే వైసీపీ ప్రభుత్వం ఆయనకు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి అప్పగించింది. కులాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని, పవన్ కళ్యాణ్ను కించపరుస్తున్నారని జనసేన నేత జోగినేని మణి ఈ మధ్య కేసు పెట్టారు. పోసానిపై చర్యలు తీసుకోవాలని 2 రోజుల క్రితం ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తూ ఘర్షణలకు కారణమవుతున్నారని అందులో పేర్కొన్నారు. పోసానిపై ప్రతి జిల్లాలో పోసానిపై కేసులు నమోదై ఉన్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఈ కేసులు రిజిస్టర్ అయ్యాయి. గతంలో చంద్రబాబును దూషించారని, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేశారని తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి బండారు వంశీకృష్ణ నవంబర్లో ఫిర్యాదు చేశారు. టీటీడీ చైర్మన్గా బీఆర్ నాయుడు బాధ్యతలు తీసుకున్నారు. ఆయన నియామకాన్ని ప్రశ్నిస్తూ వ్యక్తిగతంగా విమర్శలు చేశారు. దీనిపై పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో కేసు నమోదైంది. ప్రాంతాలు, కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడారని టీడీపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కూటమి నేతలను తిట్టి ప్రజల్లో అపోహలు సృష్టిస్తున్నారని శ్రీకాకుళం జిల్లా టీడీపీ నేత కలమట వెంకట రమణమూర్తి కూడా కేసు పెట్టారు. ఆయన ఫిర్యాదు మేరకు పాతపట్నం పోలీసులు కేసు రిజిస్టర్ చేశారు. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబును, పవన్ కళ్యాణ్, లోకేష్ను వ్యక్తిగతంగా దూషించినందుకు కడప రిమ్స్ పిఎస్లో కేసు నమోదు అయింది. బాపట్ల, మంగళగిరి, అనంతపురం, చిత్తూరు జిల్లా యాదమరి, తిరుపతి జిల్లా పుత్తూరులో కేసులు రిజిస్టర్ అయ్యాయి.